ఏర్పేడు మండలం బండారుపల్లి సచివాలయం వద్ద సత్యసాయి బాబా శత జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా శత జయంతిని రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రభుత్వం నిర్ణయించడంతో శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండలం బండారుపల్లి సచివాలయం వద్ద సత్యసాయి బాబా చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి పూజలు నిర్వహించారు. అధికారులు, నాయకులతో కలిసి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి సత్యసాయి బాబా చిత్రపటం వద్ద కొబ్బరికాయలు కొట్టి పూజలు నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డి మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయి బాబా విశ్వశాంతి, సౌభాగ్యం, సకల జనుల సంతోషం కోసం పరితపించే మహానుభావుడు సత్యసాయి బాబా అని తెలిపారు. వారు పుట్టిన ప్రాంతంలో నీటి కోసం పడుతున్న ఇబ్బందులను గ్రహించి ఆనాడు సొంతంగా త్రాగునీరు అందించి అదేవిధంగా 1వ తరగతి నుంచి PhD వరకు ఉచిత విద్యను ప్రజలకు అందించిన మహానుభావుడని, అదేవిధంగా ఉచిత వైద్య సేవలను సూపర్ స్పెషాలిటీ లాంటి ఆసుపత్రులకు తీసుకువచ్చి తన ట్రస్ట్ ద్వారా లక్షలాది మంది ప్రజలకు మెరుగైన సేవలను అందించిన గొప్ప మానవతావాది, సేవాభావం కలిగినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ భగవాన్ సత్యసాయి బాబా అని అన్నారు. అటువంటి మహానుభావులను ఈ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం వారికి 100వ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం తరఫున అధికారికంగా నిర్వహించడం శుభ పరిణామమని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధికార ప్రతినిధి రెడ్డివారి గురవారెడ్డితో పాటు మాజీ సర్పంచ్ శివశంకర్ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాల సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించి ఈ రోజు దినం మన సచివాలయంలో కూడా వారి యొక్క చిత్రపటానికి యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించి మరి వారు ప్రపంచంలో ఉన్నటువంటి శాంతి, సౌభాగ్యం, సకల జనుల ఆనందము కోసం పరితపించినటువంటి మహానుభావుడైనటువంటి శ్రీ భగవాన్ సత్యసాయిబాబా గారు వారు జన్మించిన ప్రాంతానికి మరి అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో వారు ఆ యొక్క అనంతపురం చుట్టుపక్కల నీళ్లు దొరికే పరిస్థితి కష్టంగా ఉన్నా మరి వారు ఉచితంగా నీళ్లను సరఫరా చేసి ఆనాడు రాష్ట్ర ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ఉన్న చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పిన ఘనత, దాన్ని ముందుకు నడిపించే బాధ్యత చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్పడం జరిగింది. అదేవిధంగా ఉచిత విద్య 1వ తరగతి నుంచి PhD వరకు అందించినటువంటి మహానుభావుడు సత్యసాయిబాబా గారని, అదేవిధంగా వైద్యాన్ని చిన్న ఆసుపత్రితో ప్రారంభించి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి ఉచిత వైద్యాన్ని అందించినటువంటి ఒక మానవ సౌభాగ్యం కోసం పరితపించినటువంటి మహానుభావుడు భగవాన్ శ్రీ శ్రీ సత్యసాయిబాబా గారి పుట్టినరోజు సందర్భంగా వారి యొక్క భక్తులకు, ప్రజలందరికీ శుభాకాంక్షలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున తెలియజేస్తున్నాం. భగవాన్ సత్యసాయిబాబా గారికి మరొక్కసారి నమస్కరించి వారి యొక్క ఆశీస్సులు ప్రపంచ ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాం.